హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు ఎప్పుడూ వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. ప్లస్ నా అనుభవంలో నుంచి కొన్ని వీడియోలు వస్తాయి, నేను చుట్టుపక్కల చూసిన వాళ్ళ అనుభవాల నుంచి కొన్ని వీడియోలు వస్తాయి, లేదా నన్ను ఎవరైనా ప్రశ్నలు అడిగితే ఆ ప్రశ్నల నుంచి కూడా కొన్ని వీడియోలు వస్తాయి. అలాగే జస్ట్ 3 డేస్ బ్యాక్ నేను కోరికలను చంపుకొని నాన్ వెజ్ మానేయకూడదని ఒక వీడియో చేశాను. తర్వాత ధ్యానం చేస్తే ఆలోచనలే వస్తాయని ఒక వీడియో చేశాను. వాస్తు నమ్మకము క్యాన్సర్తో సమానం అని చెప్పేసి ఒక వీడియో చేశాను. సరే, ఆ వీడియోల మీద కొంతమంది ప్రశ్నలు అడిగారు, వారికి నేను సమాధానం చెప్పాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఏదైతే నేను కోరికను చంపుకొని నాన్ వెజ్ మానేయకూడదు అని చేశానో ఆ వీడియోకు రిలేటెడ్గా ఉంటుంది ఈ వీడియో. ఈ ఆర్టికల్ ఎక్కడి నుంచి తీసుకున్నానంటే ఈ మన జూన్ 2025 ధ్యాన జగత్ నుంచి తీసుకున్నాను. ఇది అద్భుతమైన సంచిక ఈసారి వచ్చింది. అంటే ఎప్పుడూ బాగానే ఉంటుంది, ఈసారి ఇందులోకి వెళ్ళి ఈ ఆర్టికల్ చాలా నచ్చింది నాకు. ఇగో ఇదే ధ్యాన జగత్ ఈ నెలది, పాకలపాటి గురుగారు ముఖ చిత్రంతో వచ్చింది. దీనిలోకి వెళ్ళి ఒక ఆర్టికల్ తీసుకున్నాను నేను. ఈ ఆర్టికల్ ఎంత గొప్పదంటే ప్రతి ఒక్కరు చదవాలి ఈ ఆర్టికల్. దీని సారాంశం ఏంటంటే, ధ్యాన సాధన తర్వాత మనలోటి ఎలాంటి మార్పు వస్తుంది అనేది క్లియర్గా చెప్పారు. దీని టైటిల్ ఏంటంటే బుద్ధత్వం అన్నది ఒక అద్భుతం. దీనిలో ఉన్నది ఏంటంటే, బుద్ధుని యొక్క తమ్ముడు ఆనందు బయటికి వెళ్ళినప్పుడు అతనికి దాహం వేస్తుంది. దాహం వేస్తున్నప్పుడు ఒక స్త్రీని వాటర్ మంచినీళ్ళు అడుగుతాడు. మంచినీళ్ళు అడిగినప్పుడు ఆమె ఏమంటుందంటే, నేను అంటరాని దాన్ని, నేను కులం తక్కువ దాన్ని అని అంటుంది. అంటే అప్పుడు ఆనందుడు ఏమంటాడంటే, నేను నిన్ను కులం అడగలేదు, నేను నీళ్ళు మాత్రమే అడిగానంటుంది. అప్పుడు ఆమె నీళ్ళు ఇస్తుంది ఆనందునికి. ఆ ఇచ్చినప్పుడు ఆనందుని తేరాపారా చూస్తుంది. చూసినప్పుడు ఆనందుని యొక్క అందం ఆమెకు చాలా ఆకర్షితురాలవుతుంది. అప్పుడు ఆమె ఏమంటుందంటే ఆనందుని, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నన్ను చేసుకుంటావా అని అడుగుతుంది. అప్పుడు ఆనందుడు ఏమంటాడంటే, నేను సన్యాసిని, నేను చేసుకోకూడదు అని అంటాడు. అయినప్పటికీ ఆమె వినదు. ఆనందుని ఎంత బతిలాడినా కూడా అతను ఒప్పుకోడు. ఒప్పుకోకుంటే ఆమె ఏం చేస్తుందంటే ఒక బాగా సిక్ అవుతుంది ఆనందుని యొక్క ప్రేమతోటి. అప్పుడు ఆ అమ్మాయి పేరు ప్రకృతి. అప్పుడు ఆమె తల్లి వచ్చేసి ఆనందుని అడుగుతుంది. అయినా కూడా అతను కనికరం చూపించడు.
అప్పుడు ఆ ప్రకృతి వల్ల తల్లి ప్లస్ ఆ అమ్మాయి ఇద్దరు కలిసి బుద్ధుని దగ్గరికి వెళ్తారు. బుద్ధుని దగ్గరికి వెళ్ళి మా అమ్మాయి ప్రకృతి ఆనందుని ఇష్టపడింది, ఆనందుని పెళ్లి చేసుకుంటా అంటుంది అని బుద్ధుల్ని అడగగానే బుద్ధుడు ఏమంటాడంటే, సరే నువ్వు అన్నట్టే బుద్ధునితోటి ఆనందంతో నీకు వివాహం జరిపిస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళి స్నానం చేసి రమ్మంటే ఆమె ఆనందంతో స్నానం చేసి తెల్లవారి బుద్ధుని దగ్గరికి వస్తుంది. అప్పుడు బుద్ధుడు చెప్తాడు ఆ అమ్మాయికి, అమ్మా నీకు ఆనందం నుంచి పెళ్లి చేస్తాను, కానీ ఆనందునికి ఏదైతే ఇష్టమో నువ్వు అలాగే ఉండాలి, ఉంటావా అని అడుగుతాడు. అవును, అతను ఎలా ఉంటే నేను అలాగే ఉంటాను అంటే అప్పుడు బుద్ధుడు అంటాడు, ఆనందునికి ఒంటిపూట భోజనం అంటే చాలా ఇష్టము, నువ్వు ఉండగలవా అని అడుగుతాడు. ఓ అదేముంది స్వామీజీ, నేను కూడా ఒంటిపూట భోజనం చేస్తాను అని చెప్పేసి ఆమె 10 రోజులు ఒంటిపూట భోజనం ఉండి మళ్ళీ తిరిగి బుద్ధుని దగ్గరికి వస్తుంది. మళ్ళీ రెండవది చెప్తాడు, బుద్ధునికి ఆనందునికి అలంకరణలు ఇష్టం ఉండవు, కాషాయ వస్త్రాలు ధరిస్తాడు, నిరాడంబరంగా ఉంటాడు, నువ్వు కూడా అలా ఉండగలుగుతావా అంటే, ఓ అదేముంది స్వామి, నేను కూడా నిరాడంబరంగా ఉంటాను, కాషాయ వస్త్రాలు ధరిస్తాను అని చెప్పి చెప్తుంది. అలా 10 రోజులు చేసి మళ్ళీ బుద్ధుని దగ్గరికి వచ్చేసి, నేను ఈ 10 రోజులు అలాగే ఉన్నాను, ఇంకా ఏం చేయమంటారు, ఇంకా ఏమి ఇష్టం అన్నప్పుడు మళ్ళీ ఒకటి చెప్తాడు. మరి ఆనందునికి తల మీద వెంట్రుకలు ఉండవు, గుండుతోటి ఉంటాడు, నీవు కూడా అలాగా ఉంటావంటే ఆమె కూడా ఇంటికి వెళ్ళి తల వెంట్రుకలు కట్టించుకొని గుండుతోటి ఉండి మళ్ళీ 10 రోజుల తర్వాత మళ్ళీ బుద్ధుని దగ్గరికి వస్తుంది. మళ్ళీ తర్వాత ఇంకోటి ఏం చెప్తారంటే, మరి ఆనందుడు నిత్యం ధ్యానం చేస్తుంటాడు, ధర్మ ప్రబోధాలు వింటుంటాడు, నువ్వు అలా చేయగలవా అంటే, ఓ అదేముంది, నేను కూడా ధ్యానం చేస్తాను, ధర్మ ప్రబోధాలు వింటాను అని చెప్పేసి ఆమె కూడా ధ్యానం బాగా చేస్తుంది, ధర్మ ప్రబోధాలు వింటుంటుంది. తర్వాత బుద్ధుని దగ్గరికి మళ్ళీ వస్తుంది. వచ్చేసి నేను ధ్యానం చేశాను, ధర్మ ప్రబోధాలు విన్నాను అంటుంది. దాని తర్వాత బుద్ధుడు ఏమంటాడంటే, సరే ఆనందునిచ్చి నీకు పెళ్లి చేస్తాను అని అన్నప్పుడు అప్పుడు ఆమె అంటుంది, అప్పుడు ఆమె ఏముంటుందంటే, దానికి ప్రకృతి భగవాన్ ఇప్పుడు నాకు ఆనందుని మీద ప్రేమ లేదు, మోహం అంతకన్నా లేదు, బుద్ధ ప్రబోధాలు విన్న తర్వాత నాకు ధర్మం మీద ప్రేమ కలిగింది, కనుక జీవితాంతం నన్ను ధర్మ ప్రచారంలో బ్రతకనివ్వండి, నా ప్రేమను ధర్మ మార్గంలో ప్రపంచానికి పంచనివ్వండి అని చెప్పి అంటుంది. అంటే మనకు దీన్ని బట్టి ఏమర్థమైంది చూడండి, ఎంత ఒక మంచి ఉపాయంగా బుద్ధుడు ఆమెకు నచ్చ చెప్పి ధ్యానంలోకి తీసుకొచ్చేసిన తర్వాత ఆమెలో ఎంత మార్పు వచ్చేసింది అంటే, ధ్యానానికి ముందు, ధ్యానం తర్వాత మనిషిలో ప్రతి ఒక్కరిలో కూడా ఇదే విధంగా మార్పు వస్తుంది. అందుకొరకే నేనేం చెప్పానంటే నా గత వీడియో లోపల మనము కోరికను చంపాలి, కానీ కోరికలు చంపుకొని కనుక నాన్ వెజ్ మానేసిన, విగ్రహారాధన మానివేసిన, ఇంకా ఏది మానివేసినా కూడా అది మన లోపట ఇంకిపోయి నెక్స్ట్ జన్మకు ఫార్వర్డ్ అవుతుంది. అందుకొరకే ఖచ్చితంగా మీరు ధ్యానం కనుక చేస్తే తప్పనిసరిగా వెజిటేరియన్గా మారుతారు, అనంతమైన జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చిన తర్వాత ఇంతకు ముందున్న అలవాట్ల కంటే అవన్నీ మారిపోయి ఒక మంచి అలవాట్లతోటి మనం వస్తాం. ధ్యానం అనేది అంత గొప్పది. అదే దానికి ఉదాహరణే ఈ స్టోరీ. ఈ స్టోరీ చాలా అంటే అర్థం చేసుకుంటే చాలా అర్థవంతంగా ఉంది. అంటే ధ్యానంలో ఎంత విలువ ఉందో బుద్ధ భగవానుడు చెప్పాడు ఇది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధ్యాన సాధనలో సాధించాలని ఏది ఉండదు. ధ్యానం పెంచండి, సజ్జన సాంగత్యం చేయండి, స్వాధ్యాయం చేయండి, పత్రిగారు ఏ సూచించారో ఆ పుస్తకాలను చదవండి. ఆధ్యాత్మికత కొంత, మధ్య మార్గం అంటే ప్రాపంచికత కొంత, ఎల్లో కూడా ఎక్కువగా ఇన్వాల్వ్ కాకండి, తక్కువగా ఇన్వాల్వ్ కాకండి. మనం అధికంగా ధ్యాన మార్గంలో పోయినా కూడా ప్రాబ్లమే, అధికంగా ప్రాపంచికతలు పోయినా కూడా సరికాదు అది. కాబట్టి మధ్య మార్గం, బుద్ధుడు చెప్పిన మధ్య మార్గమే, పత్రిజీ గారు చెప్పిన మధ్య మార్గమే. స్పీచ్లు విని టెంప్ట్ అయ్యి మాత్రం మీరు ఏది మానకండి, మీ నాలెడ్జ్ ఉపయోగించండి దానిలో. దానికి చక్కని ఉదాహరణ ఇది. Thank you Kishan Reddy. మళ్ళొక వీడియోలో కలుస్తాను.